లేబర్ కార్డులను వెంటనే జారీ చేయాలి.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని సహాయ కార్మిక కార్యాలయం ముందు సిపిఐ ధర్నా నిర్వహించారు. ఖేడ్లోని కార్మిక శాఖ కార్యాలయం సహాయ కార్మిక అధికారి గిరిరాజు, జూనియర్ అసిస్టెంట్ సాయిలు విధులకు సక్రమంగా హాజరు కావడం లేదన్నారు. చుట్టపు చూపుగా మాత్రమే విధులకు హాజరవుతూ వేతనాలు మాత్రం పూర్తిగా పొందుతున్నారు అన్నారు. వివిధ పథకాల లబ్ధిదారులు వారికి రావాల్సిన పథకాల కోసం ఏడాది కాలంగా చెప్పులు అరిగేలా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా అధికారుల జాడ కనిపించడం లేదని నిరాశగా వెళ్లిపోతున్నారు. కొత్త లేబర్ కార్డు కోసం వచ్చిన వారిని నువ్వు కూలి పని చేసేవాళ్ల లేవని, మహిళలకు లేబర్ కార్డు ఎందుకని ఇలా ఇలాంటి కారణాలతో వారికి ఇబ్బందులకు గురి చేస్తున్నారు అన్నారు. కొంతమంది వారి కుటుంబ సభ్యులు మరణించడంతో ప్రభుత్వం నుండి వచ్చే డబ్బుల కోసం ఏడాది ఆరు నెలలుగా తిరుగుతున్నా అధికారులు కనికరించడం లేదన్నారు. నాలుగు వందల కార్డులు పెండింగ్లో ఉన్న అధికారులు విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. సహాయ అధికారి ఎప్పుడు హైదరాబాద్ ప్రధాన కార్యాలయానికి పెండింగ్ పనుల నిమిత్తం వెళ్లానని చెబుతున్నా నాలుగు వందల కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు తమ ధోరణి మార్చుకుని విధులకు సక్రమంగా హాజరు కావాలని, లేని ఎడల డీసీఐ మరియు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తామని అన్నారు.
వచ్చిన ఆఫీసర్ పనిచేసే పరిస్థితి కూడా కనబడట్లేదు. గిరిరాజు సంబంధించి ఓన్లీ అయినా వాట్సాప్లో ఏదో నేను ఉన్నా నేను చేస్తున్నా అని చెప్పి చెప్పుకోవడానికి పరిమితం అవుతుంది తప్ప ఎక్కడ కూడా చేసే పరిస్థితి లేదు. ఆరు వందలు పెండింగ్ ఉన్నాయి, దీంట్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. నువ్వు తెల్ల బట్టలు వేసుకున్నావు లేదంటే నువ్వు పని చేయవు అని చెప్పి చెప్తుండే తప్ప ఆయన ఎక్కడ కూడా ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. సుమారు పన్నెండున్నర రెండు అవుతున్న రెండు గంటలకు కూడా నిన్న కూడా వచ్చే పరిస్థితి, ఈ రోజు కూడా లేని పరిస్థితి కూడా మనం చూస్తాం. గత వారం పది రోజులుగా తిరుగుతున్న ఏ ఒక్క రోజు కూడా ఆఫీసర్ కనిపించే పరిస్థితి కూడా కనిపించలేదు. వెంటనే ఆరు వందలకు సంబంధించిన పెండింగ్ ఇక్కడ వచ్చిన బెనిఫిషియరీ సంబంధించిన మరి వెంటనే కార్డులు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తాం. ఇప్పటికే పలుమార్లు కూడా హెచ్చరించిన ఆయన పట్టించుకోవట్లేదు. వెంటనే ఉన్నతాధికారులు కూడా స్పందించి వాటిపైన విచారణ కూడా చేపట్టాలని చెప్పేసి సిపిఐ కోరుతున్నాం. ఒకవేళ స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతాం. డీసీఎల్ ఆఫీస్ని కూడా ముట్టడించడానికి సిద్ధపడతామని చెప్పేసి వారికి హెచ్చరిస్తున్నాం.
కార్యక్రమాలు ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. కారణం ఏంటంటే నారాయణఖేడ్ ప్రాంతంలో అత్యధికంగా కార్మికులే ఉంటారు, కూలి పని చేసుకుంటూ ఉంటారు. వీరందరూ కూడా లేబర్ ఆఫీస్కి వెళ్తే ఈరోజు మాకు లేబర్ కార్డు రావడం వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది, గవర్నమెంట్ పథకం కాబట్టి మాకు బెనిఫిట్స్ వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు ఎల్ఐసిలోనో ఇంకొక ప్రా ఇంకొక స్కీమ్లోనో కట్టలేని స్థితిలో ఉన్న ప్రజలందరూ, కార్మికులందరూ ఈరోజు లేబర్ ఆఫీస్కి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది, గవర్నమెంట్ స్కీమ్ అని చెప్పేసి ఉద్దేశంతో అనేక మంది కార్మికులు లేబర్ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నప్పటికీ ఫలితం లేకుండా పోతుంది. కారణం ఏంటంటే స్థానికంగా పనిచేస్తున్న లేబర్ ఆఫీసరు గిరిరాజ్ కానివ్వండి, సాయిలు గారి కానివ్వండి, వీరు వారానికి ఒకసారి వచ్చి ఒక గంట సేపు మాత్రం కూర్చొని సంతకం పెట్టి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఈరోజు గంటకొకసారి వచ్చి, వారానికి ఒకసారి వచ్చి, గంటకొకసారి సంతకం పెట్టిపోయే ఆఫీసర్స్ నారాయణఖేడ్లో ఉన్న కార్మికులకు ఏం న్యాయం చేస్తారు? అందుకనే మేము కోరుతున్నది ఏంటంటే తక్షణమే వీధులకు సరిగ్గా రాకుండా నిర్లక్ష్యం వహిస్తూ కార్మికులకు న్యాయం చేయకుండా ఇప్పటికే వందల సంఖ్యలో కార్మికులు దరఖాస్తులు పెట్టుకున్నా ఏ ఒక్కరికి కూడా కార్డు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేసినప్పటికీ ఈరోజు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగి వాళ్ళకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ కేవలం వారు చెప్పుకోవడానికి నేను పలానా ప్రాంతంలో ఆఫీసర్ అని చెప్పుకోవడానికి మాత్రం పనికొస్తారు తప్ప వారు ఏమాత్రం కూడా నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్న కార్మికులకు న్యాయం చేయలేని పరిస్థితి. అలాంటి అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలి లేదా తదితర చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను వినియోగించుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంతంలో కార్మికులు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ న్యాయం జరిగే విధంగా, కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉంది, న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇంకా ముఖ్యంగా నారాయణఖేడ్లో ఈరోజు ప్రజలు చాలా వెనుకబడిన ప్రాంతం, అందుకనే సోర్సెస్ లేదు. ఈరోజు రూపాయి రూపాయి కూడబెట్టుకుని వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వస్తున్నప్పుడు అధికారుల వైఖరి చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళపై ఇంకోసారి కనుక పునరుత్తం అవుతే అట్రాసిటీ కేసు పెట్టి జైలు పంపించడానికి కూడా ఈరోజు మేము పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం.
ఆడవాళ్ళకి ఎందుకు ఆడవాళ్ళకి ఎందుకు కార్డు పట్టుకోరు?
కారణం ఏంటంటే కారణం ఏంటంటే వారు మాట్లాడుతుంది ప్రతిదీ వివక్షత చూపుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఈడి కార్మికులు వస్తే నీ సెట్టు తెల్లగా ఉంది, నీ చెప్పులు కొత్తగా ఉన్నాయి, అసలు వారెవరని అడగడానికి కార్మికులకు, కార్మికుడు బట్టలు ధరించడానికి కూడా అర్హుడు కాడా? అసలు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. అందుకనే నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్న ఆ ఆఫీసర్ ఎవరైతున్నారో వారి పని ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు పని చేస్తున్న ప్రాంతానికి వెళ్ళి ఇన్సూరెన్స్ చేసుకోమని చెప్పండి. అలా కానప్పుడు వచ్చిన ప్రతి కార్మికుడు న్యాయం చేయమని చెప్పండి. అంతేగాని నువ్వు చెప్పులు తెల్లగేసుకున్నావు లేదా నువ్వు బట్టలు తెల్లగేసుకున్నావు అనే రైట్స్ వాళ్ళకెక్కడి?
మహిళలకి ఎందుకు ఇవ్వాలి?
అందుకనే మహిళలకు కూడా ఆయన మాట్లాడు, మహిళల పేరు తీసుకుంటే మహిళలకు నువ్వు లేబర్ కార్డు ఎందుకు ఇవ్వాలి, చట్టంలో ఉందా?
మహిళలకి ఎందుకు ఇవ్వాలి అంటారు.
అట్లాంటి బోర్డు పొందుపరచండి, ఇక్కడ నోటీస్ బోర్డు పెట్టండి, మేము మహిళలకు ఇవ్వం, లేదా తెల్ల బట్టలు వేసుకొని వస్తే మేము లేబర్ కార్డు జారీ చేయమని చెప్పేసి నోటీస్ బోర్డు పెట్టండి. ఈరోజు చట్టానికి విరుద్ధంగా పనిచేస్తున్న కార్మికుల హక్కుల్ని ఈరోజు నష్టం చేస్తూ ఈరోజు లేబర్కు అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. తక్షణమే అట్లాంటి అధికారిపై చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి పునరుత్తం అవుతే ఖచ్చితంగా నువ్వు ఎలాంటి డ్రెస్ వేసుకొని వచ్చినావు, నీ చేతులకు మట్టి అంటలేదు అంటే కార్మికుడు పనిచేస్తూ పేంత బురద వస్తున్న చిన్న వృద్ధాల మాట్లాడే విధానం కరెక్ట్ కాదు, ఒక అధికారిగా ఉండే ఆయన. అందుకనే ఇలాంటి ఒక ఆలోచన మానుకొని, అలాంటి వైఖరి మానుకొని తక్షణమే వచ్చిన ప్రతి కార్మికుడికి న్యాయం చేయాలి. సంబంధిత గడువులోపు labour card.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.